కార్యకర్తలకు అండగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో యువనేత NaraLokesh గారు పాదయాత్ర ప్రారంభించి దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు సభా ప్రాంగణానికి Shankharavam కార్యక్రమానికి మన దళపతి, మన యువ నాయకుడు, యువనేత NaraLokesh గారు సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు.
Hello check hello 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 song పెట్టనా? హాలు అన్న వాల్యూమ్ కొంచెం పెంచవా?
దయచేసి అందరూ గట్టిగా చప్పట్లతో యువనేత NaraLokesh గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
Hello
మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా మన యువనేత మన NaraLokesh గారు. NaraLokesh అన్న నాయకత్వం, NaraLokesh అన్న నాయకత్వం, NaraLokesh అన్న నాయకత్వం, NaraLokesh అన్న నాయకత్వం.
hello hello
గట్టిగా ఇచ్చాపురం సత్తా చాటాల్సిందిగా కోరుతున్నాం.
hello hello hello.
రాతి యుగాన్ని స్వర్ణయుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
జోహార్ అన్న ఎన్టీ రామారావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా.